నా ఫ్రెండ్ 5 ఇయర్స్గా ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తూ ఒక షాకింగ్ విషయం చెప్పింది. కొన్ని క్లినిక్స్ ప్రాపర్ టెస్ట్ చేయకుండా IVF కి పుష్ చేస్తాయని. Free coins, 1+1 IVF, guaranteed success ఇలాంటి ఆఫర్స్ తో కపుల్స్ ని అట్రాక్ట్ చేస్తున్నారు. కానీ నిజమేంటంటే కొన్ని బేసిక్ టెస్టులు చేస్తేనే చాలా ప్రాబ్లమ్స్ ముందు తెలిసిపోతాయి. జనరల్ గా ఈ టెస్ట్లన్నీ కలిపి ₹7,499 అవుతుంది. కానీ ఇప్పుడు Ferty9 ఈ ప్యాకేజ్ ని కేవలం ₹999 కే ఇస్తుంది. AMH Test, రక్త పరీక్ష ద్వారా ఎన్ని ఎగ్స్ ఉన్నాయో చెక్ చేస్తుంది. Ultrasound Scan, గర్భాశయం మరియు అండాశయాల ఆరోగ్యాన్ని చెక్ చేస్తుంది. Semen Analysis, పురుషుల fertility అంచనా వేస్తుంది. డాక్టర్ కన్సల్టేషన్, న్యాచురల్ ప్రెగ్నెన్సీ పాసిబులా లేదా IVF అవసరమా చెప్పగలరు. దీని వలన చిన్న సమస్య ఉంటే ముందే తెలుసుకోండి, సహాయం అవసరమైతే సరైన టైంలో మొదలు పెట్టండి. Ferty9 Andhra Pradesh మరియు తెలంగాణలో అతిపెద్ద IVF chain. ఇప్పటి వరకు 20,000 ప్లస్ సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ సాధించింది. ముఖ్యంగా వారి పేషెంట్స్ లో సగం మందికి IVF అవసరం లేకుండా న్యాచురల్ ప్రెగ్నెన్సీ సాధ్యమైంది. ఎందుకంటే వారెప్పుడూ ముందుగా న్యాచురల్ కన్సెప్షన్ కి జెన్యున్ ప్రయత్నం చేస్తారు. ఆఫర్ September 30 వరకు మాత్రమే. సో ఈ నెంబర్ కి ఇప్పుడే కాల్ చేయండి.